యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం అంబేద్కర్ వర్ధంతి ఘనంగా పులివెందుల్లో వివిధ పార్టీలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు నలుగురికి ఇదే వీడియో పంపిస్తే 10 నుంచి 20 మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. అంబేద్కర్ వర్ధంతి బ్రహ్మాండంగా జరుపుకుంటూ ఉన్నారు మొత్తం భారతదేశం అంతా కూడా. ముఖ్యంగా నేను కూడా ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన అంబేద్కర్ బాటే అనుకోవచ్చు. ఎందుకు అంటే ఎన్నో రకాలైన చట్టాలను సవరించి ఎన్నో రకాలైన వాక్ స్వాతంత్రాలను, మాటలను ఆయన పొందుపరిచి ఈ అంబేద్కర్ చట్టాలను రూపొందించడం వల్లనే ఎన్నో రకాలైన పత్రికలు కావచ్చు, ఆ తర్వాత సోషల్ మీడియా కావచ్చు, ప్రస్తుతం ఎన్నో బాటలను వేస్తూ ఉంది. దీని ధైర్యం ఎవరు ఉన్నారు అంటే అంబేద్కర్ వెనకాల ఉన్నాడు కాబట్టి మనం ముందుకు వెళ్తూ ఉన్నాము. ప్రతి పార్టీ కూడా అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటూ వెళ్తుంది. అయితే ప్రతి వర్ధంతి కానీ జయంతి కానీ అంబేద్కర్ గురించి తలుచుకుంటూ ఉన్నారు వివిధ పార్టీ నాయకులు. అందులో భాగంగా పులివెందుల్లో కూడా కాంగ్రెస్, అదే వైకాపా పార్టీ తరఫున ముఖ్యమైన మున్సిపల్ చైర్పర్సన్ ఆయన నివాళులు అర్పించాడు. అంబేద్కర్ విగ్రహానికి పూలదండలు వేశాడు. అటు తర్వాత తెలుగుదేశం నాయకులు వెంపలే ఇన్ఛార్జ్ అయినటువంటి రఘునాథ రెడ్డి ఆయన అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అటు తర్వాత కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పులివెందుల ధ్రువ్ కుమార్ ఆయన కూడా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పులివెందుల్లో ఈ విధంగా వివిధ పార్టీలకు చెందిన నాయకులు అంబేద్కర్ వర్ధంతిని ఘనంగా జరుపుకుంటూ ఉన్నారు, జరుపుతూ ఉన్నారు కూడా. అయితే మనం గమనించాల్సిన అంశం ఏమిటి అంటే ఈ మహామహా నేతలు గాంధీ జయంతి కావచ్చు, గాంధీ వర్ధంతి కావచ్చు, ఆ తర్వాత పెద్ద పెద్ద నాయకుల జయంతులు కావచ్చు, వర్ధంతులు కావచ్చు, ఏమాత్రం పొరపాటు చేస్తే, పొరపాటు వహిస్తే మన పార్టీలను ఎద్దేవా చేస్తారు. సోషల్ మీడియా కావచ్చు, ఆ తర్వాత ఎన్నో రకాలైన దినపత్రికలు కావచ్చు అనే భయం కూడా ఒకానొక పక్కన ఉంది. అందుకే మహానేతలను మరిచిపోకుండా జయంతి, ఆ తర్వాత వర్ధంతి కార్యక్రమాలను ఘనంగా నిర్వహించేందుకు పూనుకుంటూ ఉన్నారు. అంటే దీని వెనకాల భయం కూడా ఉంది అనేది నా ఈ చిన్న సారాంశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.